అందువల్ల నాకు కుదిరి చావదు ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తా ఏం సార్ సంగతి ఎట్లున్నారు మంచిగానే ఉన్నాను సార్ నేను ఇక్కడ సోలాపూర్కి వచ్చిందా సార్ ఓ మహాలక్ష్మి ఓకే ఓకే మహారాష్ట్ర అది మహారాష్ట్ర అక్కడ ఉండేది మహాలక్ష్మి సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా చాలా సార్లు వెళ్ళిన సార్ చిన్నప్పుడు కాదు నేను చెన్నైకి వెళ్తుంటాను ప్రతి పదిహేను రోజులకు ఒకసారి చెన్నై నా ట్రిప్ వెళ్తుంటాను సార్ అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు మిడిల్ లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింట వండర్ఫుల్ సార్ వండర్ఫుల్ ఇప్పుడు మీరు రీసెంట్ గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు వచ్చి నాకు ఒక టెన్ ఇయర్స్ ఇయర్స్ ఓకే అంటే నిన్న ఎప్పుడు టాపిక్ వచ్చింది సార్ కొల్లాపూర్ టాపిక్ ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉంది అనమాట అది అంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన పాప మీరు ఎందుకు చేశారు ఏమిటో చాలా రోజులు అయింది సార్ చెప్పండి సార్ సార్ అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో విషయం చెప్పేది వీడియో ఏదైనా చూసారా ఇంటర్వ్యూ లాంటిది మీరు పంపించిందా మీరు ఏదన్నా వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా ఏం చేయలేదు సార్ యాక్చువల్ అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ బాబాయ్ గారికి ఏమైంది బైపాస్ సర్జరీ సార్ ఓకే

అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా మంచి వారి సర్జరీ అయిపోయిన మంచిగా ఉన్నట్టు అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మందతో సహా హైందౌందరం అందరు ఎవరు ఎవరు కాదు సార్ ఇందుకు కాని వడేవాడు నేను ఎప్పుడు చెప్తాను కదా సార్ ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్ది ఏంటి ధన్యవాదాలు సార్ మూలం ఎక్కడిపోద్దు సార్ ఎవడో గేళమైతే కానీ ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో చేతులు ఎత్తేసారు డాక్టర్లు అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు చేతులు ఎత్తేసిన తర్వాత పారే పిల్లలు ఒక్క సైడ్ ఒక్కొక్కరు ఇది ఆ దేవుడి మీద ప్రామితున్నారు అబద్ధం ఏం లేదు బిల్ల ముగ్గురు కదా ఆడపిల్లలు కొడుకులు లేదు ఆధారం లేదు ఇప్పుడు ఎన్ని రోజులు అయింది అయింది ఆయన భూమి మీద నోకలు ఉన్నాయి మొత్తానికి అంతే కదా సార్ ఇప్పుడు రాజేష్ గారు దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు దేవుడు లేడు అన్నాడు ముసోడు అయిపోతాడు చదువు వినాలే మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను మీ మాటనే విన్నాను వినాలే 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 నే విన్నా చాలాసేపు చెప్పాను గారు అతను మాటలు నేను విన్నానా సో చావు అనేది ఎవరికైనా వస్తుంది ఏది దేవుడు లేడు అన్నోడు వస్తుంది దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా అవుతుంది ఎవరైనా పుట్టిన తర్వాత కాబట్టి ఇన్ ద నేమ్ ఆఫ్ ఏసు ఇన్ ద నేమ్ ఆఫ్ పీసు అదేం లేదు ముసలిగా సార్ నమస్తే అండి నమస్కారం అండి హలో సార్ ఎలామంది గారు చెప్పండి సార్ మీరు నేను చెప్పే రెండు మాటలు రెండు మాటలే చెప్తాను ఎక్కువ చెప్పడం చెప్పండి సార్ ఏమని మా ప్రభు మాకు చెప్పాడు ఏం చెప్పాడు నీ పొరుగు ప్రేమించుకోవాలని ప్రేమించమని చెప్పింది అంటే ప్రేమిస్తున్నారా ప్రేమిస్తున్నారా అలా ఏదన్నా రుజువు ఉందా సార్ అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో మన ఆస్తి మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినయో తెలుసు ప్రేమించడం సార్ ఆ దరిద్రంలో తల్లి నన్ను కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడ నన్ను కాపాడమని ఏడ్చాను అప్పుడు అడవులో ఉన్న ఆంధ్ర తెలంగాణ ఒరిస్సా ఛత్తీస్గఢ్ నాలుగు రాష్ట్రాల అడవిలో ఉన్నటువంటి నిలువెల్ల పామిష నిండిపోయి రోగిని అడవిలో చచ్చిపోతున్న నన్ను పరలోకమందున్న దేవుడు చూశాడు చూసి మనుషులు వస్తే నేను చంపేస్తానని అక్కడ పరిస్థితులను బట్టి మా నాన్న ఆ పరిశుద్ధాత్మ ఆ దేవదేవుడు మనుషులు వస్తే నేను చంపేస్తానని మనుషులు రానియకుండా సాక్షాత్గా దేవుడు ఎందుకంటే మనుషులు చూడని పట్టించుకొని ఓ క్రూర నేను నా దగ్గరికి మనుషులు రారు వస్తే చంపేస్తాను నేను అందుకే నా దగ్గర రారు కాబట్టి అప్పుడు పరలోకం దేవుడు పరలోకం దేవుని దోతని నేను ఎక్కడున్నాను అక్కడికి వచ్చి నాకు అర్థమయ్యే భాషలో యేసు ప్రభు గురించి చెప్పి నాకు అర్థమయ్యే భాషలో శకంఘ రప్ప వాతరు జలపనం దేహం జలపనం కాసాం యేసుని దగ్గం ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చేసేవాడు అప్పుడే ఒకడు ఆయన ఎవరో కాదు నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడు రా ఆ దేవుడి పేరు యేసుక్రీస్తుని ఏసుక్రీస్తు ప్రభు అని స్వయంగా దేవదోత నాకు చెప్పగా నేను విన్నాను పదిహేను రాత్రులు పదిహేను పగలు దేవుని దోత నా దగ్గరే ఉండి నాతో నుండి యేసు ప్రభు గురించి చెప్తుంటే నేను విన్నాను స్థించుకున్నాను ప్రార్థన చేసుకున్నాను ఏసఐ గురించి చెప్పగా ఏసు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడని పూర్తిగా నమ్మాను నివాళన అయితే సమ నమ్మ సమస్తమ సాధ్యమని బైబిల్లో ఉంది నేను నమ్మాను అప్పుడు దేవుని దోత పదిహేను రాత్రులు పదిహేను పగలు నాతో ఉంటూ ఒక మనిషిలాగుంటూ ఏసఐ గురించి చెప్తుండగా ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగో సంవత్సరంలో గుంటూరు అనే పట్టణంలో యశూ ప్రభు సభలు జరుగుతుంటాయి ఆ సభలకి నన్ను తీసుకెళ్లారు దేవత ద్వారానే వెళ్ళను ఏ నాకు తెలియదు అడవులో కళ్ళు మూసుకున్నాను దేవతలు చేపట్టుకున్నారు కళ్ళు తెలిసరిగా సభలో ఉన్నాను అప్పుడు ఆ సభలో ఉన్న పాస్ట్ గారు వాళ్ళందరూ కలిసి నా బాధలు చెప్పుకున్నాను వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తుండగా నేను అంటే కళ్ళు మూసుకోవడం చేతగా నేను ఆకాశం కలిసి చూస్తే ఏడుస్తూ ఎస్ ఎంత పాపినైనా క్షమించి ఎంత రోగునైనా స్వస్థపరచగల దమ్మున్న దేవుడు అని నిన్ను విని నీ దగ్గరకు వచ్చాను నా వద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటకు త్రోషం చెప్పకుండా నీ వచ్చాను నన్ను కాపాడయ్యా నన్ను స్వస్థపచ్చయ్యా అని ఏడ్చాను ఆకాశంలో తెల్లని వెలుగు ఆ వెలుగులో దగ్గ మెరుస్తున్న ఏసుప్రభు చేయి కనపడుతుంది ఏసుప్రభు చేతి మధ్యలో గాయం ఏసు రక్తం నా శరీరంలో ప్రవహించింది నా శరీరం ఉన్న పామిషం అంతా ప్రభుత్వం రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యం స్వస్థతను ఏసై నాకు ఇచ్చాడు దేవుని స్తోత్రం ముఖ్యంగా అక్కడున్న కొన్న అప్పుడు నేను కింద పడిపోయి నా నోట్లో ఉన్నటువంటి ఆ వాంతుల రూపంగా విశ్వం కక్కేస్తున్నాను అది గమనించిన తోటి పాస్టర్లు కానీ అక్కడున్న వాళ్ళు కానీ కొన్ని జంతువుల మీద పిల్లి మన కుక్క పల్లి ఇలాంటి జంతువులు తీసుకొచ్చారు వాటిని గిల్లి కరం అన్నారు అయితే బతికే ఉన్నాయి వాళ్ళు చాలా సంతోషపడ్డారు డాక్టర్లతో పరీక్షించారు ఈ అబ్బాయికి పామిషం లేదు మనిషి అట్లా ఉందని చెప్పారు చాలా సంతోషం ఓకే సో ఆ తర్వాత ఇప్పటి నుంచి నార్మల్ మనిషి అయిపోయారు మీరు నార్మల్ మనిషి అయిపోయాను ఎంతమంది మీ అంటే విన్నాం కదా మీ ఎమోషనల్ స్టోరీ అంటే మీ జాతి ఆడబిడ్డలని ఇలా పాడు చేసి చంపాయాడు మేడం సో మీరు ఆ విధంగా వాళ్ళందరి మీద తిరగబడ్డారు చాలా మంది కొట్టినారు సో మీ చేతులు ఎంతమంది చనిపోయినారు ఇప్పటివరకు ఎంతమందిని చంపేసినారు లెక్కేసుకుంటాక నాకు లెక్కలు చదువులేదు ఓకే సో ఎన్ని సంఘటనలు అయినా గుర్తు అట్లా కూడా లేదు లెక్కలేదు నన్ను ఓకే అంటే పుట్టిన పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఓకే ఐదు సంవత్సరాలు అలా జరిగింది సో ఆ విధంగా మీరు చంపేటప్పుడు నార్మల్ గా మీరు మీ గోర్లు పనులు కాలగోర్లు తాకితే వాళ్ళు చనిపోతారు కానీ కొంతమంది కత్తులతో దాడి దాడి చేయడానికి ప్రయత్నిస్తారు బాంబులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ విజా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ ఫైవ్ వన్